అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారికి మార్చ్ పదిహేడవ తేదీన సోమవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి మొట్టమొదటిసారిగా వృషభరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ యొక్క వృషభరాశి వారికి మార్చి పదిహేడవ తేదీన సోమవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని ఏ విధంగా అనుకూలంగా మార్చుకోవాలి, ఏ దేవతారాధన రేపటి రోజున వీరికి మేలు చేకూరేలా ఉంటుంది అనబోయేటటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోదాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. ఇక ముందుగా ఈ యొక్క వృషభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క వృషభరాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. ఏదైనా కానీ ధైర్యంతో ఏ పనైనా కానీ సాధించగలుగుతారు. అలాగే ఎటువంటి పనినైనా కానీ మధ్యలో ఆపివేరు. పూర్తిగా ఆ పనిలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా అలాగే ఎన్ని సమస్యలు ఎదురైనా కానీ తప్పకుండా ఆ పనినైతే పూర్తి చేసేస్తారు. అలాగే పనిలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. చాలా చురుకైన వారు. అలాగే చాలా చక్కగా ఆలోచిస్తారు. చాలా మంచి జ్ఞానం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే కొన్ని రోజులుగా కొన్ని కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. అయితే ఆ సమస్యల వలన వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అయితే రేపటి రోజున మీకైతే ఒక మంచి అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి ఏ అదృష్టం తలుపు తట్టబోతుంది, అసలు ఏ విధంగా దేనికి సంబంధించి మీకు అదృష్టపు దేవత మిమ్మల్ని వరించబోతుంది, మంచి శుభవార్త మీరు ఏ అంటే ఎటువంటి అంటే ఏ పని ద్వారా మీరు వినబోతున్నారు అనేటటువంటి అంశాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున మీకు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చాలా సానుకూలంగా జరగబోతుంది. అలాగే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మీ మీ పనుల్లో చాలా బిజీగా గడపబోతున్నారు. అలాగే మీరు ప్రయాణించేటటువంటి అంటే ఏదైనా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళేవారు కానీ లేదంటే ప్రయాణం చేసేవారు కానీ రేపటి రోజున మధ్యాహ్నం వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపు కొంచెం మీకు ప్రతికూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. అయితే ఆ ప్రతికూలతలో మీరు అంటే ఆ ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు శివారాధన చేసుకోవడం వలన ఆ సమయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. అలాగే మీ మీ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు కొంచెం పని ఒత్తిడి ఎక్కువ అవడం వలన కాస్త చిరాకు, కోపం కూడా రేపటి రోజున సహజంగా ఏర్పడుతుంది. అయితే మీకు వచ్చినటువంటి కోపం అలాగే చిరాకు వలన మీతో అంటే మీతో ఉన్నవారిని కొంచెం దూరం చేసుకునే విధంగా మీకు వచ్చినటువంటి కోపాన్ని వారిపై చూపించకండి. అలాగే మీ కోపం వలన ఎదుటివారు బాధపడే విధంగా మీరు ఏది కూడా ప్రవర్తించవద్దు. అలాగే ఎందుకంటే ఇప్పుడు అంటే మీకు ఆ సమయానికి ఆ విధంగా కోపం వస్తుందే తప్ప తర్వాత మరలా మీరు నార్మల్ అయిపోతారు. అలా మీరు ఆ కోపంలో ఏదైనా కానీ ఒక వ్యక్తిని అనవసరంగా దూషించినా కానీ లేదంటే ఏదైనా అంటే మనకు సంబంధించినటువంటి వ్యవహారంలో వారు చోటు చేసుకోపోయినా కానీ మనం ఏదైనా అనుమానంతో వారిని ఏదైనా ఒక మాట అన్నా కూడా తర్వాత మరలా తిరిగి వెనక్కి తీసుకోలేరు. అలాగే వారితో మరలా తిరిగి మునుపటిలా చక్కగా బంధాన్ని కొనసాగించలేరు. అలాగే స్నేహితులతో కావచ్చు, లేదంటే మీతో పాటు మీతో పాటు వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు కావచ్చు, ఇలా ఎవరితో అయినా కానీ మీకు ఏదైనా కొంచెం కోపం కానీ చిరాకు కానీ అనిపిస్తే వెంటనే మౌనంగా ఉండండి. లేదంటే ఆ సమయంలో చాలా ప్రశాంతంగా మీ మనసును మీరే మార్చేసుకొని వెంటనే శివారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు వచ్చినటువంటి కోపం అంతా పూర్తిగా తొలగిపోతుంది. మనసు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున ఈ యొక్క వృషభరాశి వారికి సాయంత్రానికి వీరు ఒక మంచి శుభవార్తను వినబోతున్నారు. అంటే అంటే ఎప్పటి నుంచో ఇంటి స్థలాని కోసం, అంటే ఏదైనా ఒక మంచి ఇంటి స్థలాన్ని చూసి అది కొనుగోలు చేశాము, కానీ ఏమాత్రం కూడా అందులో మాకైతే అంటే కొనుగోలు చేసిన తర్వాత మేము దాన్ని మళ్ళీ తిరిగి మాకు ఇంటిని కట్టుకోవడానికి అసలు మంచి రోజు కానీ, లేదంటే మాకంటూ అసలు ఏది కూడా అసలు దానికి సంబంధించినటువంటి వ్యవహారం కానీ ఇప్పటి వరకు మేము ముఖ్యమైనటువంటి సమాచారం అంటే కొంతమంది సిద్ధాంతుల ద్వారా కానీ ఇలా కొంతమంది వలన వినవలసినటువంటి మాటలన్నీ కూడా విని కూడా ఆ యొక్క ఇంటి స్థలాన్ని కానీ లేదంటే ఇంటి స్థలాలనాగా ఆపివేసి ఇల్లును కూడా ఏమాత్రం ప్రారంభించకుండా అలా ఆపేసినటువంటి ఏవైతే ఇంటి స్థలాలు ఉంటాయో వాటి ద్వారా మీరైతే ఒక మంచి శుభవార్తను వింటారండి. మీ యొక్క ఇంటిని మరలా చక్కగా మీరైతే కొత్తగా ఏర్పరచుకునేటటువంటి అవకాశాలు రేపటి రోజున మీరు ప్రారంభించబోతున్నారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ఎవరైతే మొదలు పెట్టాలని చూస్తున్నారో అలా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టే వారికి కూడా రేపటి రోజున మీ పై వ్యాపారస్తులు కానీ లేదంటే మీ చుట్టూ ఉన్నవారి అంటే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు ద్వారా మీ కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క సహకారం ద్వారా మీరైతే చక్కగా వ్యాపారాన్ని అయితే గెయిన్ చేయగలుగుతారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి కొన్ని లావాదేవీల యొక్క వ్యవహార పత్రాలపై కూడా మీరు రేపటి రోజున కొంతమంది మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ఆస్తి పత్రాలు కానీ లేదంటే కోర్టు లావాదేవీలకు సంబంధించినటువంటి సైన్లు చేయడం కానీ ఇలాంటి వాటివి ఏదైనా ముఖ్యమైనటువంటి సమాచారానికి తగినటువంటి సంతకాలు అయితే రేపటి రోజున మీకు రాబోతున్నాయి. అలాగే అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ఎవరైతే మీ ద్వారా అంటే మీ ద్వారా ఎవరైతే అప్పు తీసుకున్నారో వారు ఎప్పటి నుంచో మీకు అనుకూలంగా కాకుండా కొంచెం ఆ అప్పు తీసుకున్నప్పటి నుంచి మీకు దూరం అయిపోయి మీతో మాట్లాడాలన్నా కానీ లేదంటే మరలా మీతో బంధం కొనసాగించాలన్నా కానీ కొంచెం ఆలోచిస్తూ ఎవరైతే దూరం అయ్యారో ఆ బంధం కూడా తిరిగి మరలా మీ దగ్గరకు చేరుకోబోతుంది. అంటే వారి తప్పును తెలుసుకోవడమో లేదంటే వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు బాగోలేకో తిరిగి వారు మీకు వారి అంటే మీ దగ్గర తీసుకున్నటువంటి అప్పును చెల్లించలేక మీ ద్వారా అంటే కొంచెం అంటే నామూషిగా ఫీల్ అయిపోయి మీతో మాట్లాడకుండా ఎడంగా ఎవరైతే దూరంగా ఉంటున్నారో ఆ యొక్క బంధం మీ దగ్గరకు వచ్చేసి చేసినటువంటి తప్పును మన్నించమని చెప్పి అడిగి తిరిగి మీ దగ్గర తీసుకున్నటువంటి అప్పును మరలా మీకైతే తిరిగి ఇవ్వబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ సూచనలు రేపటి రోజున ధనానికి సంబంధించినటువంటి సూచనలు ఈ విధంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క వృషభ రాశి వారికి. అలాగే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు విద్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి వలన కొంచెం టెన్షన్ గురైనప్పటికీ కూడా సాయంత్రానికి రేపటి రోజున వారి యొక్క అంటే వారి వలన కొంచెం ఒత్తిడి తగ్గి మీ పనిని మీరు సక్సెస్ఫుల్గా అయితే పూర్తి చేసి వారి ద్వారా ఎటువంటి మాటలు కూడా మీరు పడకుండా చక్కగా అయితే రిసీవ్ చేసుకుంటారు. అంటే వారి నుంచి ఒక మంచి అప్రిషియేట్ అయితే మీరు పొందబోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. ఆ విధంగా ఉద్యోగస్తులు ఎవరైతే పై అధికారుల యొక్క మద్దతును పొంది చక్కగా వారి యొక్క అంటే వారి వలన కొంచెం ఒత్తిడికి గురైనప్పటికీ కూడా చక్కగా సమయానికి మీ యొక్క వర్క్ని అయితే ఫినిష్ చేసేసి వారి ద్వారా మీరైతే మంచి మద్దతు అంటే మన్ననలను అయితే పొందుతారు. అలాగే చూసుకున్నట్లయితే కొత్తగా ఎవరైతే ఉద్యోగాలకు అప్లై చేసేసి కొంచెం అంటే అవకాశం మాకు చేజారిపోయింది, అయ్యయ్యో కొంచెంలో చేజారిపోయింది, మంచిగా వచ్చినటువంటి అవకాశం అనవసరంగా చేజార్చుకున్నామని ఎవరైతే ఉద్యోగస్తులు ఫీల్ అవుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఒక మంచి శుభవార్త అయితే రేపటి రోజున మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క వృషభరాశి వారికి మార్చి పదిహేడవ తేదీన సోమవారం నాడు మీరు అనుకున్నటువంటి అంటే మీరు అనుకున్నటువంటి విధంగానే మీరు అన్ని విషయాల్లోనూ చక్కగా పాల్గొంటారు. కాకపోతే కొంచెం పని ఒత్తిడి వలన మీరు కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతారు. అలాగే ఎన్నో రోజుల నుండి బాధిస్తున్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా రేపటి రోజున మీకు తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది. అంటే ఏంటంటే అనారోగ్య సమస్యలు ఏ విధంగా తొలగిపోతాయంటే మీకు ఏదైనా మంచి దాని గురించి సంబంధించినటువంటి ఏదైనా టిప్ తెలియటం కానీ, ఎవరి ద్వారా అయినా కానీ ఆ అనారోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు ఎవరైనా అంటే బాగా తెలిసినటువంటి మంచి వైద్యుడిని సంప్రదించమని చెప్పి ఎవరైనా మీకు చెప్పడం కానీ, లేదంటే మీరే వెళ్ళి ఆ వైద్యుడిని కలవడం కానీ, మీ అనారోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆ వైద్యుడిని సంప్రదించి చెప్పి తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీకు సంభవిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఎవరైతే చిన్నపాటి అనారోగ్యానికి గురైపోయి బాధపడుతూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీరు తప్పకుండా చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే వృషభరాశి వారికి అనుకూలమైనటువంటి దైవం ఏమిటో తెలుసు కదా, పరమేశ్వరుడు, అలాగే హనుమంతుడు. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కోసం రేపటి రోజున విశేషమైనటువంటి రోజు అదేంటంటే సోమవారం, మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి సోమవారం నాడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం మీరు చక్కగా ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానం ఆచరించి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని పూజ గదంతా కూడా శుభ్రపరిచి పరమేశ్వరుని యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క పటాన్ని తీసుకొని చక్కగా గంధం బొట్లతో అలాగే పుష్పాలతో అలంకరించి స్వామివారిని స్వామివారికి సంబంధించినటువంటి ఏమైనా కానీ స్వామివారి నామస్మరణ కానీ అష్టోత్తరాలు ఇట్లాంటివి ఉంటాయి కదా పరమేశ్వరుడికి సంబంధించినవి, అలా స్వామివారి కథలు వినడం కానీ పాటలు కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా ప్రశాంతమైనటువంటి మనసుతో మీకు కుదిరినంత సమయం అయితే చక్కగా పూజ గది దగ్గర గడపండి. తర్వాత వీలైతే వీలుని బట్టి మీ కుటుంబ సభ్యులందరూ కలిసి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామిని సందర్శించరండి. వీలుంటే ఇంకా బాగా వీలుంటే అభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచి అనుకూలంగా ఉంటుంది రేపటి రోజున. అలాగే రేపటి రోజుననే కాకుండా మీకు కూడా భవిష్యత్తులో శివారాధన చేసుకోవడం వల్ల, శివార్చన చేసుకోవడం వల్ల, అలాగే అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా మీకు దక్కుతుంది. కాబట్టి మీకు ఎదురయ్యేటటువంటి సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి చక్కగా మీకైతే తొలగిపోవడానికి ఆస్కారం ఉంది. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వృషభరాశి వారికి ఓవరాల్గా అంతా కూడా అనుకూలంగానే కనిపిస్తుంది. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలో చెప్పుకున్నాం కదా, కాబట్టి తప్పకుండా పాటించండి. మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోండి.
అలాగే కుటుంబ సభ్యులందరితో కూడా సంతోషంగా ప్రశాంతంగా గడపడానికి రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా వృషభరాశి వారి జాతకులు తప్పకుండా ప్రయత్నించండి. అలాగే మీ మనసును ఎక్కువగా టెన్షన్స్కు అంటే ఎక్కువగా ఏని గురించి కూడా ఆలోచించకుండా టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ప్రశాంతంగా ఆలోచించుకోవడం నేర్చుకోండి. ప్రతి విషయం కూడా మనం పరిగెడితే జరిగిపోదు కాబట్టి నెమ్మదిగానే ఆలోచించుకొని దేని గురించి అయినా నిర్ణయం తీసుకోవడం మంచిది. ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో రేపటి రోజున మీకైతే ఎక్కడా కూడా మీకు చేతి నిండా కూడా ధనం వచ్చేటటువంటి అవకాశాలు, ఛాన్సెస్ మాత్రమే కనిపిస్తున్నాయి. చేతి నిండా ధనం అంటే మీకు అవసరానికి తీరేటటువంటి ధనం అయితే మీ చేతికి అందుతుంది. మరి వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.